Welcome to J News. J News ద్వారా మరొక సమాచారాన్ని తెలుసుకుందాం. అదేంటంటే, ఈరోజు 1వ తేదీ ముసలోళ్ళకి పింఛన్ అందాల్సిన రోజు. కానీ ఈరోజు ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి ఒక దినం ఆలస్యం అవడం కామన్. ప్రభుత్వం 3వ తేదీ నుంచి వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, మరి కిడ్నీ పేషెంట్స్కి, ఇలాగ డయాలసిస్ పేషెంట్స్కి, ఇలా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సామాజిక పెన్షన్లు 3వ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నాం అని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కానీ అది ప్రభుత్వము రొటీన్గా చేస్తున్నది వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తున్నారు. కానీ ఈసారి అది వాలంటీర్లకు శాపమా లేదా పింఛనుదారులకు శాపమో తెలియదు. కానీ ప్రతిపక్ష పార్టీలు అంటే నిమ్మగడ్డ ప్రసాద్ ద్వారా కోర్టు, ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి వాలంటీర్లు పింఛన్ పంపిణీ చేయకూడదు, ప్రభుత్వ పథకాలకు సంబంధించినవి ఏవి కూడా వాళ్ళు ఈ ఎలక్షన్ కోడ్ సమయంలో పంపిణీ చేయకూడదు, అలా చేసినట్లయితే వాళ్ళు ఓటర్ను ప్రభావితం చేసే ప్రమాదం ఉంది, కావున వారిని తొలగించండి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎలక్షన్ కమిషన్. దాని ద్వారా మరి ఈ పింఛనుదారులు అంటే వృద్ధులు, వితంతువులు, అలాగే వికలాంగులు, చాలామంది పింఛన్ తీసుకునే వారంతా కూడా ఎక్కడికి వెళ్ళి పింఛన్ తీసుకోవాలి అని ఒక సందిగ్ధంలో ఒక ప్రశ్నార్థకం ఏర్పడింది. వారు సచివాలయంకి వెళ్ళి సచివాలయం వాలంటీర్ల ద్వారా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వారికి ఇచ్చినటువంటి పుస్తకాలన్నీ వరుస క్రమంలో పెట్టి పేరు పిలిచినప్పుడు ఇచ్చే పద్ధతి ఏ విధంగా ఉందో ఆ పద్ధతిని మరి ప్రారంభించాలని ఆలోచన చేస్తున్నారు. కానీ ఇది చాలామందికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అదేంటంటే ఇప్పుడు చాలామంది ఎక్కడో హాస్పిటల్లోనో వైద్యం తీసుకుంటున్న, వైద్య చికిత్సలు పొందుతున్న వారి దగ్గరికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అలాగే గుడ్డివారు, కళ్ళే కనిపించదు, అలాంటి వారి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే సదుపాయాలు, వికలాంగులు, చాలా మంచం పట్టిన వాళ్ళు, ఇలాగా రకరకాల ఇబ్బందులు పడుతూ పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా ఒక చోటుకెళ్ళి పింఛన్ తీసుకోవాలంటే చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి ఇది ఏ ఉద్దేశంతో ఈ నిమ్మగడ్డ రమేష్ గారు చేశారో తెలియదు. కానీ ప్రతిపక్షము ఏ విధంగా దీన్ని సమర్థిస్తుందో తెలియదు. కానీ దీని వలన చాలా ఇబ్బందికరమైనటువంటి సమస్యను పింఛనుదారులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇది రాబోయే ఎలక్షన్లో దీని ప్రభావం ఎంత అనేది ఒకసారి కనుక ఆలోచన చేస్తే, మరి ఇది వైఎస్ఆర్సీపీకి ప్రయోజనం చేకూరుస్తుందా లేదా టీడీపీకి ఇది ప్రయోజనం చేకూరుస్తుందా అంటానంటే అది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. వేచి చూద్దాం. అంతేకాకుండా మరి ఇది కారణం ఎవరంటే మాత్రం జనాల్లోకి పలానా వ్యక్తి ఇలా చేయడానికి కారణమైనారని కనుక ఏ వ్యక్తి అయితే చేసింటాడో అది వాళ్ళ పింఛన్ తీసుకునేటటువంటి వాళ్ళ దగ్గర కనుక ఈ విషయం వెళితే వారి మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. ఈరోజే ఒక ముసలామెని నేను వెళ్ళి కలిశాను. ఏంటమ్మా ఇలా పింఛను ఈరోజు 1వ తేదీ కదా ఇవ్వలేదంటే, ఇవ్వరంట నాయన, ఎక్కడికో పోయి తీసుకోవాలంట, మరి మాకు ఇబ్బంది అవుతుంది అంటనని ఆ ముసలామె అన్నది. మరి కొడుకులు కూతుర్లు ఉంటారు కదా, వాళ్ళు తీసుకోరు. నా కొడుకులే లేరు, నా కూతుర్లు అంతా ఉన్నారు, నేను వేరే ఇంట్లో ఏదో కాలం గడుపుతున్నాను, నన్ను అక్కడికి తీసుకుపోయే వాళ్ళు ఎవరు, నా కళ్ళు కనిపించవు, నేను నడవలేను, చాలా ఇబ్బంది ఉంది, ఏమో నాకైతే ఒక అయోమయ పరిస్థితిలో ఉందంటూ ఆమె చాలా ఆవేదన వ్యక్తం చేసింది. కాబట్టి ఇది నాకు తెలిసినంత మట్టుకైతే తెలుగుదేశం మిత్రపక్ష కూటానికి ఇది కాస్త నష్టంగా జరిగి అధికార పక్షానికి మేలు జరుగుతుంది అనే సంకేతం వెళ్ళిపోయేటట్లుంది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఇలాగే ఒక చోటు పెట్టి ఒక 3 రోజుల వరకు ఇచ్చేవాళ్ళు. వారు కూడు నీళ్ళు లేక అక్కడే పడిగాపులు కాచేవాళ్ళు. ఆ బుక్కు బాగొట్టిపోతే వాళ్ళ బాధ వర్ణాతీతం. కాబట్టి ఈ విధమైనటువంటి సమస్యను తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎదుర్కొన్నారు. అది తిరిగి వస్తుందేమో అనేటట్లు ఈ సంకేతాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. అంటే అలాంటి పరిస్థితి వస్తే ఏంటి మా పరిస్థితి అంటే, ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ దానికి ఎవరైతే కారణమై ఉన్నారో నిమ్మగడ్డ ప్రసాద్ గారు కానీ, ఇది మా ప్రభుత్వం వస్తే ఇలాగే ఉంటుంది చూడు అంటని చెప్పి వాళ్ళకి ఒక వార్నింగ్ ఇచ్చినట్లుగా ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తే మీరంతా కూడా ఇండైరెక్ట్గా మాకు ఓటేయద్దండి, వైఎస్ఆర్సీపీకే ఓటేసుకోండి అని తెలియజేసినట్లుంది. కాబట్టి ఇది ఏమైతేనేం వైఎస్ఆర్సీపీకే ప్రయోజనం జరిగేటట్లు ఉంది. కానీ ఏం జరుగుతుందో చూద్దాం.